హలో ఫ్రెండ్స్, నమస్తే. బిగ్ అలర్ట్! ఆగస్టు 1 నుంచి కొత్త రూల్స్. క్రెడిట్ కార్డు నుంచి యూపీఐ, LPG ధరలపై ఎఫెక్ట్. సామాన్యుడికి జేబుకి చిల్లే అని చెప్పాలి. ఆగస్టు 2025 నుంచి క్రెడిట్ కార్డులు, LPG ధరలు మార్పులు ఉండవచ్చు. యూపీఐ రూల్స్లో కూడా మారబోతున్నాయి. వినియోగదారులకు బిగ్ అలర్ట్! 2025 ఏడాదిలో ప్రతి నెల మాదిరిగానే ఆగస్టు నెలలో కూడా అనేక రూల్స్ మారబోతున్నాయి. ఈ కొత్త రూల్స్ సామాన్యులపై నేరుగా ప్రభావం చూపుతుంది. ప్రధానంగా క్రెడిట్ కార్డ్, LPG ధరల మార్పులు ఉంటాయి. యూపీఐకి సంబంధించి కూడా అనేక మార్పులు ఉన్నాయి. అయితే మీరు ఎస్బీఐ కార్డు హోల్డర్ అయితే బిగ్ షాక్. ఎందుకంటే ఆగస్టు 11 నుంచి ఎస్బీఐ అనేక కో బ్రాండెడ్ క్రెడిట్ కార్డుపై ప్రీ ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ cover నిలిపివేయనుంది. ఇప్పటివరకు SBI, UCO bank, central bank, PSB, Karur Vysya bank, Allahabad బ్యాంకులతో పాటు కొన్ని ఎలైట్ ప్రైమ్ కార్డులపై కూడా కోటి రూపాయలు లేదా 50 లక్షల వరకు కవర్ను అందించేవి. ప్రతి నెల మాదిరిగానే ఈ నెల కూడా LPG లేదా వాణిజ్య సిలిండర్లు మార్పు ఉండొచ్చు. జూలై 1న 19 కిలోల వాణిజ్య సిలిండర్ ధర తగ్గించారు. దాంతో 60 రూపాయలు తగ్గించారు. కమర్షియల్ సిలిండర్ చాలాసార్లు మారింది, కానీ LPG సిలిండర్ ధర ఇంకా మారలేదు. ఆగస్టు 1 నుంచి LPG ధరలు తగ్గింపు ఉండొచ్చు. ఆగస్టు 1 నుంచి యూపీఐకి సంబంధించి అనేక కొత్త రూల్స్ రానున్నాయి. మీరు పేటీఎం, ఫోన్పే, జీపే లేదా ఏదైనా ఇతర థర్డ్ పార్టీ ప్లాట్ఫామ్ నుంచి పేమెంట్ రెగ్యులర్ చేస్తున్నారో, పేమెంట్ ప్రాసెస్ వేగంగా జరిగేందుకు నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ అనేక మార్పులు చేసింది. ఎన్పిసిఐ కొన్ని కొత్త లిమిట్స్ కూడా విధించింది. మీ పేమెంట్లపై ఎలాంటి ప్రభావం ఉండదు, కానీ బ్యాలెన్స్ చెక్, స్టేటస్ రిఫ్రెష్, ఇతర విషయాలపై పరిమితి విధించింది. అయితే చమురు కంపెనీలు ప్రతి నెల సిఎన్జి, పిఎన్జి ధరలు కూడా మారుస్తుంటాయి. కానీ ఏప్రిల్ నుంచి ఎలాంటి మార్పు చేయలేదు. మరి ఆగస్టులో మారే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి నెల బ్యాంకుల సెలవుల జాబితా విడుదల చేస్తుంది. వారాంతాలు మినహా పండుగలు, ఇతర ముఖ్యమైన తేదీల్లో బ్యాంకులు మూసివేయాలని ఆర్బీఐ సూచించింది. అయితే ఈ బ్యాంక్ సెలవు వేర్వేరు ప్రాంతాలు వేర్వేరుగా ఉంటాయి. ఆగస్టు 1 నుంచి ఎయిర్ టర్బైన్ ఇంధనం ధరలు కూడా మారనున్నాయి. ఎందుకంటే చమురు మార్కెటింగ్ కంపెనీలు LPG ధరను మాత్రమే కాకుండా ఎయిర్ టర్బైన్ ఇంధనం ధరలు కూడా నెలలో మొదటి తేదీన మారుస్తుంటాయి. కాబట్టి అన్నిటిపైన మార్పు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. హలో ఫ్రెండ్స్, నమస్తే.